Devi Bhagavatam శ్రీమాత్రే నమః. రెండవ రోజు. నిన్నటి రోజున మనం నైమిషారణ్యం ఎలా ఆవిర్భవించిందో తెలుసుకున్నాం. అంతేకాకుండా సూత మహాముని నైమిషారణ్యానికి వచ్చి శౌనక మహామునులందరితో కూడా మీరు ఈ క్షేత్రంలో నివసించడం మీరు చాలా అదృష్టం చేసుకున్నారు. ఎందుకు మీకు ఇంతటి అదృష్టం లభించింది అంటే మీరు నిరంతరం ఎప్పుడు కూడా భగవన్నామ సంకీర్తన శక్తితో ఉంటారు కనుక మీకు ఈ క్షేత్రంలో ఉండే అదృష్టం లభించింది, నాకన్నా మీరే అదృష్టవంతులు అని చెప్తారు. అప్పుడు శౌనకాది ముని అడుగుతారు, ఇదేంటి భగవన్నామ సంకీర్తన విన్నాం కానీ మీరేంటి భగవన్నామ సంకీర్తన శక్తి అని చెప్పేసి పిలుస్తున్నారు, ఏంటి ఇంతకీ శక్తి ఎవరు అని చెప్పి అడుగుతారు, ఏమైనా ప్రత్యేకత ఉందా అని. అప్పుడు సూత మహర్షి, అవును, ఈ ప్రపంచమంతటా కూడా నడిపించేది ఈ శక్తి. ఆ చిన్న కదలిక రావాలన్నా ఏది చేయాలన్నా కూడా ఈ శక్తి లేనిది ఏది చెయ్యలేరు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సైతం కూడా ఈ అమ్మవారి యొక్క శక్తి యొక్క పాద ధూళి చేతనే నడిపించబడుతున్నారు. అది విష్ణుశక్తి, శివశక్తి, బ్రహ్మశక్తి, ఇంద్రశక్తి, తపోశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి, సంకల్పశక్తి, ప్రాణశక్తి, జీవశక్తి, వాక్శక్తి, ఒక్కటేమిటి ఈ సృష్టి సమస్తం కూడా అంతా కూడా శక్తిమయం అని చెప్పేసి నిన్న చెప్పారు. అవునా, అయితే ఈ మహాశక్తి ఎవరు, ఎక్కడుంటుంది, ఏం చేస్తుంటుంది అని చెప్పేసి నిన్నటి రోజున శౌనకాది మహామునులందరూ కూడా సూత మహామునిని అడిగారు. మరి ఈరోజు ఆ ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాం. సూత మహాముని ఈ విధంగా చెప్తున్నారు. మహర్షి, ఇప్పుడు నువ్వు ప్రశ్న వేస్తూ మాట్లాడావు కదా, ఆ మాట, ఆ శబ్దం నీ నోటిలో నుంచి బయటకి రావడాన్ని ఏమని అంటారు అని ప్రశ్నించాడు సూత మహర్షి. వాక్కు, వాక్శక్తి అని చెప్పాడు ముని. సూతుడు మందహాసం చేసి, నాయనా, కర్తవి నువ్వు, కర్మ నీ నుంచి వెలువరించాలనుకునే శబ్దం, కానీ ఆ శబ్దాన్ని, ఆ అక్షరాన్ని బయటికి పంపే శక్తి సహకారం లేకపోతే నువ్వు నీ కర్మ ఏమవుతాయి అంటే, ఇప్పుడు మనమున్నాం, మనలో ఒక శక్తి ఉంది, ఈ శక్తి సహకారం వల్లనే మనం మాట్లాడగలుగుతున్నాం, అనర్గళంగా ఏదైనా చేయగలుగుతున్నాం, చెప్పగలుగుతున్నాం, లోపల మనలో ఒక శక్తి ఉంది కాబట్టి అని చెప్పి చెప్తున్నారు. నీ వాక్శక్తితో మహామహా పండితులను వాదించగలవు, ఆ ఇష్టదేవత స్తోత్రాలను పఠించి వారిని ప్రసన్నం చేసుకోగలవు. ఈ ఫలితాన్ని, ఈ ప్రయోజనాన్ని నువ్వు పొందడానికి కారణమే నీలో ఉన్నటువంటి భావజలాన్ని మాట అనే శబ్దం ద్వారా బహిర్గతం చేస్తున్నదే ఆ శక్తి. నీ వాక్కులో అంతర్లీనంగా అదృశ్యంగా ఉండి ప్రోత్సహిస్తున్నది ఆ శక్తి. ఆవిడే ఈ సృష్టి సమస్తాన్ని కూడా చైతన్యంతో నడిపిస్తున్న మహాశక్తి అన్నారు సూత మహర్షి.
సర్వే సర్వత్రా తానే అయి విరాజిల్లుతున్న ఆ మహాశక్తియే కాత్యాయని, ఆవిడే భువనేశ్వరి, ఆ తల్లే భవానీ. సంసారమనే సాగరంలో జీవులను రమింపచేసే మహామాయ ఆవిడే. ఆ సాగరాన్ని ఉద్ధరించి మళ్ళీ మోక్షాన్ని ప్రసాదించేది కూడా ఆమె. మాయలో పడేసేది, మాయలో నుండి బయటికి తీసుకొచ్చేది కూడా అమ్మవారే అని చెప్తున్నారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులనబడే త్రిమూర్తులు కూడా ఆ తల్లి పాద పద్మములను ఆనించి రాలిన రేణువులను శిరస్సున దాల్చి ఆ శక్తితోనే తమ విధులను నిర్వహించగలుగుతున్నారు. త్రిమూర్తులను జగద్ ఆరాధ్యులను గావిస్తున్న ఆ మహాశక్తి, ఆ జగదీశ్వరి సుధాసాగర మధ్యంలో విలసితమైన మణిద్వీపంలో వసిస్తూ సమస్త జగత్తుకి శ్రేయస్సును కలిగిస్తున్న ఆ మహాశక్తికి శిరస్సు వంచి చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. తల్లి జగన్మాత, మహాశక్తి, జగదీశ్వరి, సర్వశక్తులకి మూలశక్తివైన ఆదిశక్తి, శంఖచక్ర గదాయుధాలను హస్తములందు ధరించి శ్రీపీఠముపై ఆసీనురాలువై నిత్యం నిరంతరం దేవతల చేత పూజింపబడుతూ నీ అభయహస్తంతో జగత్తుని ఉద్ధరిస్తున్న జగజ్జనని, ఇవే నా నమస్కారములు అని సూత మహర్షి చాలా భావోద్వేగంతో భక్తి ప్రపత్తులతో చెప్పారన్నమాట. అప్పుడు శౌనకాది మునులు అడుగుతున్నారు, మహర్షి సూత, ఏంటి మీకు ఇంత భావావేశం వచ్చేసింది అని చెప్పేసి అడిగితే అప్పుడు సూత మహర్షి అంటారు, మళ్ళీ నా నేత్రాల్లో నుంచి ఆనంద బాష్పాలు రాలుస్తూ, ఈ భావోద్వేగం నాకే కాదు మునీంద్ర, ఆ తల్లిని జగన్మాతని మనస్ఫూర్తిగా తలుచుకున్న వారు ఎవరికైనా సరే ఇలాంటి భావోద్వేగానికి లోనవుతారు. ఒకప్పుడు త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఆ మహాశక్తిని దర్శించినప్పుడు ఇలాంటి భావావేశానికి లోనయ్యారు. అంతేకాదు, అమ్మవారిని పూజించాలని చెప్పేసి పురుష రూపాలు త్యజించి స్త్రీలై ఆ దేవిని సేవించారు అన్నాడు. ఏంటేంటి, త్రిమూర్తులు స్త్రీలుగా మారిపోయారా? దేవిని సేవించారా? ఎప్పుడు? మహర్షి, నీ మాటలు వింటుంటే మాకు ఇదంతా తెలుసుకోవాలన్న ఉత్సుకత బాగా పెరుగుతుంది. ఎందుకు అలా జరిగింది, దానికి కావాల్సిన అర్హత ఏంటి, ఎలా జరిగింది అని చెప్పేసి మాకు మొత్తం వివరించండి అని చెప్పేసి ఈ మునులందరూ కూడా సూత మహర్షిని అడుగుతారు. అప్పుడు ఆయన ఎంతో ఆనందపడతారు. వాళ్ళు ఇలా చెప్పండి అని చెప్పి అన్నారు కదా, చాలా ఆనందపడిపోయి ఇలా మీరందరూ అడగడానికి కారణం కూడా ఆ జగజ్జననియే, ఆ అమ్మవారి యొక్క ప్రభావం చేతే మీ అందరూ ఇలా అడుగుతున్నారు అని చెప్పేసి ఒక్కసారి మనస్ఫూర్తిగా అమ్మా అని స్మరించినంత మాత్రానే ఎవరైతే ప్రేమతో అమ్మా అని పిలుస్తారో పిలిచినంతనే ఆమె ఆ యొక్క పిలుపుతోటే అనూహ్యమైన భావాన్ని కలిగిస్తారు అమ్మవారు అని చెప్పేసి చెప్తున్నారు. మీ అందరికీ చెప్పే ఇంతటి అదృష్టాన్ని కలిగింది అని చెప్పేసి సూత మహాముని ఎంతో ఆనందంతో అమ్మవారికి నమస్కరించి శౌనకాది మునీశ్వరులందరికీ కూడా చెప్తున్నారు. భక్తి శ్రద్ధలతో చేతులు జోడించి ఈ Devi Bhagavatham అనే శ్రవణామృతాన్ని గ్రోలడానికి ఏకాగ్ర చిత్తంతో సంసిద్ధులవ్వండి అని సూత మహర్షి తన దివ్య గాన మాధుర్యంతో దేవతా గురుదేవులను స్తోత్రం చేస్తూ తన గంభీర కంఠస్వరంతో ప్రార్థనను ప్రారంభించాడు. ఓం గం గణాధిపతయే నమః. గజానన, సమస్త భూత గణాధిపతులచే సేవింపబడుతున్నవాడా, పరబ్రహ్మ స్వరూప, విఘ్న వినాయక, ఉమాసుతుడా, పవిత్రమైన నీ పాద పద్మములకు ఇదే నా నమస్కారం. ఓం అస్మద్గురు దేవాయై నమః. విష్ణు అంశతో అవతరించిన వ్యాస భగవానుడా, వశిష్ఠ మహర్షి పౌత్రుడా, బ్రహ్మజ్ఞాన నిధి, గురుదేవ, వేదవ్యాస, నీకివే నా నమస్కారములు. మీ అందరూ కూడా ఒకసారి అందరికీ నమస్కరించండి. ఓం దుమ్ దుర్గాయై నమః. మహాదేవి, మహాశక్తి, సర్వలోకైక జనని, గౌరీ, నారాయణి, నా భక్తిపూర్వక ప్రణామాలు దయతో స్వీకరించి నా యందు ప్రసన్నరాలివికా తల్లి. నీ అనుగ్రహంతో నాకు లభించిన కించిత్తు జ్ఞాన బుద్ధితో అనంతమైన నీ దివ్య చరిత్రను వినిపించడానికి సాహసిస్తున్నాను. నా గురుదేవుడు వేదవ్యాసుడు గ్రంథస్థం చేసి మాకు బోధించిన అష్టాదశ పురాణాలు, అష్టాదశ ఉపపురాణాలు దేవీ భాగవతంలందు నిక్షిప్తం చేసిన నీ దివ్య లీలా పురాణ గాథలను క్రోడీకరించి ఈ జిజ్ఞాసులకు వినిపించడానికి తగిన శక్తిని, సమర్థతను, వాక్శుద్ధిని నాకు ప్రసాదించు తల్లి. విశ్వవ్యాపితమైన నీ లీలను వర్ణించడానికి 1000 శిరస్సులు గల ఆ ఆదిశేషుడికైనా తరం కాదు. మానవ మాత్రుడైనైనా నేనెంత? వేదశాస్త్ర పురాణ ఇతిహాసాల్లోంచి నేను గ్రహించినదెంత? తల్లి జగన్మాత, నా యందు ప్రసన్నరాలువై నీవే నా వాక్కునందు, నా బుద్ధినందు, నా మనస్సునందు జ్ఞానేశ్వరివై నిలిచి నా వాక్కు ద్వారా నీ దివ్య లీలావర్త విశేషాలను పురాణ ప్రవచనం గావించు తల్లి అని ప్రార్థించాడు సూత మహర్షి. మరుక్షణం సూతుడి జ్ఞాననేత్రం తెరుచుకుంది. అతడి ముఖమండలం మీద అపూర్వమైన తేజస్సు ఉద్భవించింది. ఆ తేజోమయ కాంతిపుంజం మధ్యన దేవి సాక్షాత్కరించింది. సూతుడి హృదయం జల్లుమంది. అతడి దేహం రోమాంచితమైంది. అపూర్వమైన భక్తి పారవస్యంతో అతని అంతరంగం పరవళ్లు తొక్కింది. అతడి గొంతు గాద్గద గంభీరమైనది.
సూత మహర్షికి దేవీ దర్శనం అయిందని అతని పరిస్థితిని గాంచిన శౌనకాది మహామునులందరికీ కూడా అర్థమైంది. వారంతా భక్తి ప్రపత్తులతో చేతులు జోడించారు. సూతుడు భక్తితో నిలువెల్లా చలించిపోతూ, అమ్మా మహాదేవి, త్రిలోకవాసిని, జగదీశ్వరి, కరుణించావా తల్లి, నీ దివ్య దర్శన భాగ్యంతో నన్ను తరింపచేశావా తల్లి, నమో మాత నమో నమో, నమస్తే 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 నమః అన్నాడు భావోద్వేగంతో. నాయనా సూత, జగజ్జనని ఆదరంతో పలకరించింది సూత మహర్షిని. సూతుని దేహం యావత్తూ అనూహ్యమైన దివ్య ప్రకాశంతో మెరిసిపోసాగింది. అది ఆ జగన్మాత తేజోప్రకాశమని అందరికీ కూడా అర్థమవుతోంది. నాయనా, నీ పురాకృత పుణ్యఫలం చేత ఈ జన్మలో ఇలా అత్యుత్తమ పురాణ ప్రవక్తగా జన్మించావు. ఈ శ్వేత వరాహ కల్పాంతరం వరకు సమస్త పురాణ గ్రంథములు యశస్సుతో పాటు పౌరాణికుడుగా నీ కీర్తి అజరామరమవుతుంది. వ్యాసుడు రచించినదే ఉత్తమ పురాణం, సూతుడే ఉత్తమ పౌరాణికుడు అని ముల్లోకవాసులు స్తుతిస్తారు. ధన్యోస్మి మాత, ధన్యోస్మి. నీ ఆశీస్సు, మదీయ గురుదేవులు వ్యాస భగవానుల వారి అనుగ్రహం వల్ల నాకీ అదృష్టం లభించింది అన్నాడు సూతుడు ఆనంద పారవస్యంతో. వ్యాసుడే నేను, నేనే వ్యాసుడు అంటూ పక్కున నవ్వింది అమ్మవారు. మరుక్షణం జగన్మాత అభయహస్తమందు వేదవ్యాస భగవానుడు ప్రత్యక్షమై చిరునవ్వు నవ్వుతూ సూతుణ్ణి ఆశీర్వదించాడు. సూతుడు భక్తి పారవస్యంతో పరమానందభరితుడవుతూ, ఎవరి ముఖకమలం నుంచి జాలువారిన వాజ్మయం అనే అమృతాన్ని ఈ ప్రపంచమంతా సేవిస్తుందో, పరాశర పుత్రుడు సత్యవతి హృదయానందకారకుడైన వారెవరో ఆ మహాపురుషుడు అస్మదీయ గురుదేవుడు వ్యాసుని యశస్సుతో ఈ జగమంతా ప్రకాశిస్తోంది. ఆచార్యదేవా నమో నమః అంటూ శిరస్సు వంచి చేతులు జోడించి నమస్కరించాడు సూతుడు వ్యాస భగవానుడికి. ఆయుష్మాన్ భవ అంటూ వ్యాసుడు ఆశీర్వదించి, నాయనా, నేను రచించిన అష్టాదశ పురాణములందు అంతర్గతంగా జగన్మాత చంద్రుని వెన్నంటే ఉండే ప్రకాశంలాగా విలసితమైంది. వెన్నెల ప్రకాశం లేనిదే చంద్రుడి ప్రయోజనం శూన్యం. అలానే ఈ మహాశక్తి అంతర్లీనమే విరాజిల్లకుంటే ఆ అష్టాదశ పురాణాలు వ్యర్థం. అది గ్రహించి నేను ప్రత్యేకంగా జగన్మాత లీలల్ని వర్ణిస్తూ వివరిస్తూ Devi Bhagavatham రచించాను. అయినా నాకింకా తనివి తీరలేదు. నాయనా సూత, అనేక కారణాల చేత ఈ జగత్ సృష్టికి ఈ దేవీమూర్తికి సంబంధించిన కొన్ని దేవ రహస్యాలు నేను గ్రంథస్థం చేయలేకపోయాను. ఇప్పుడు ఆ అవసరం వచ్చింది. అనేక కల్మషములతో పాపభూయిష్టమైన కలియుగ జనులను ఉద్ధరించడానికి ఆ దేవ రహస్యాలు కొన్నింటినైనా ప్రకటించక తప్పని పరిస్థితి వచ్చింది. అందుచేత నాయనా, నా పురాణములందు గ్రంథస్థం కాని అనేక దేవ రహస్యాలు నీ స్మృతికి గోచరించేలాగున నిన్ను అనుగ్రహిస్తున్నాను. ఆ దేవరహస్యాలు ఏవి ఎప్పుడు ప్రస్తావించాలో అప్పుడు ఆ జ్ఞానశక్తిని ఈ మహాశక్తి నీకు ప్రసాదిస్తుంది. అందుచేత నీవు ఎట్టి సంకోచములు లేక లోకహితం కోసం దేవీ భాగవతమును వినిపించు. లోకా సమస్త సుఖినో భవంతు అని ఆశీర్వదించి జగన్మాత హస్తంలోని వ్యాసుడు అంతర్హితుడయ్యాడు. అనంతరం మహాశక్తి మందహాసం చేస్తూ, నాయనా సూత, లోక కళ్యాణార్థం నా సంకల్పం చేతనే Devi Bhagavatham విని తరించాలనే కోరిక శౌనకాదులకి, ఈ పురాణాన్ని రసరమ్య భావభరితంగా వినిపించాలన్న భావావేశము నీకు కలిగింది. వ్యాసుడు రచించిన అష్టాదశ పురాణములన్నీ ఒక ఎత్తు అయితే అతడి Devi Bhagavatham ఒక ఎత్తు. ఆ Devi Bhagavatham సమస్త పురాణములలో అంతర్లీనంగా మిళితమై ఉన్న నా దివ్య లీలా విలాసాలను వివరించే పురాణములలో పురాణ రాజంగా విరాజిల్లుతుంది. నువ్వు వినిపించే Devi Bhagavatham ప్రత్యక్షంగా విన్నవారు, పరోక్షంగా తెలుసుకున్నవారు కలి కల్మషముల నుండి విముక్తులై సుఖ సంతోషాలతో జీవనం సాగించి ముక్తి పొందుతారు. పౌరాణికుడవైన నీకు ఇది నేను ఇస్తున్న వాగ్దానం. సంశయాలు వదిలి సంతోష తరంగుడివై పురాణ ప్రవచనం ప్రారంభించు, విజయోస్తు అని ఆశీర్వదించింది ఆ జగన్మాత. సూత మహర్షికి ఆనంద బాష్పాలు వరదలై వెల్లువెత్తుతూ ఉండగా చేతులు చాపి దేవిని కీర్తిస్తూ, అమ్మా జగదీశ్వరి, మహామాయావి నువ్వే, సృష్టి స్థితిలయ కారిణివి నువ్వే, భక్తులను అనుగ్రహించే సామర్థ్యం గలదానివి, మోక్షాన్ని ప్రసాదించే శివానివి, జగత్తుని చైతన్యవంతం చేసి నడిపించే మహాశక్తివి నువ్వే. తల్లి, నీ ఆనతి నాకు శిరోధార్యం. నీ సంకల్పంతో, నీ ప్రేరణతో నీవే నేనై Devi Bhagavatham ప్రవచనం చేస్తాను. నా వాక్కులో నీవు సుఖ ఆసీనువై ఈ పురాణ ప్రవచనాన్ని జయప్రదంగా నడిపించు తల్లి. జయహో జగదీశ్వరి, జయ జయహో మహాశక్తి అని ప్రార్థిస్తూ శిరస్సు వంచి నమస్కరించాడు. మహాదేవి చిరునవ్వులు చిందిస్తూ అభయహస్తంతో ఆశీస్సులు అందిస్తూ సూతుని ముఖ మండలంలోకి విలీనమైపోయింది. నమో దేవ్యై నమో మాత్రే నమో నమో సర్వశక్తి స్వరూపిణి. నీ దివ్య లీలా విశేషాలను విపులంగా విస్పష్టంగా వర్ణిస్తూ వివరించే జ్ఞానాన్ని నాకు ప్రసాదించు అని ప్రార్థించి కనురెప్పలు విప్పార్చి శౌనకాదుల వైపు ప్రసన్నంగా దృష్టి సారించారు సూత మహాముని.
మహానుభావులారా, శౌనకాదులారా, త్రిలోక జనని, త్రిలోక సృష్టిదాయిని, త్రిమూర్తులకి మాత అయిన ఆ ఆదిశక్తి, ఆ మహాశక్తి దివ్య నవ్య భవ్య చరిత్రని మీకు వినిపించబోతున్నాను. శ్రద్ధాలువులై జిజ్ఞాసువులై ఆలకించండి అని చెప్పి సూత మహర్షి భావ గంభీర స్వరంతో మహాశక్తి పురాణ ప్రవచనం ప్రారంభించాడు. ఇది Devi Bhagavatham రెండవ రోజు పారాయణం సంపూర్ణం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు. శివార్పణం. ఈ ఆడియోస్ మీరు మళ్ళీ వినాలి అని అనుకుంటే ఇలాంటి పురాణ ప్రవచనాలు, కథలు, పాటలు అన్నీ యూట్యూబ్లో శ్రీ గురుదేవదత్త ఆడియోస్ అని ఉంటుంది. మీరు అందులో వినగలరు. మీకు నచ్చితే షేర్ చేయగలరు. వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్లో చేరాలి అని అనుకుంటే యూట్యూబ్ కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను, అందులో చూడగలరు. ప్రతిరోజు కూడా ఒక ఆడియో పోస్టింగ్ ఉంటుంది. MP3 ఇస్తాను. ఎవరికి ఏది కావాలంటే అందులో వినొచ్చు. మీకు నచ్చితే ఇతరులకి షేర్ చేయండి. మీ జీవని.